హలో అండి, నమస్తే అందరికీ. చల్ల చల్లని మ్యాంగో ఐస్ క్రీమ్ బయట షాప్స్లో కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఈజీగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకుంటే సరిపోతుంది. మ్యాంగోస్ అవైలబుల్గా ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఇలా మ్యాంగో ఐస్ క్రీమ్ చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ మీద ఒక పాన్ పెట్టి అందులో పావు లీటర్ పాలు పోసుకోవాలి. పాలను నెమ్మదిగా గరిటెతో కలుపుకుంటూ మరిగించుకోండి. పాలు ఒక పొంగు వచ్చి ఒక 5 నిమిషాలు మరిగించుకున్న తర్వాత దాంట్లో ఒక 4-5 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి. పంచదార కరిగేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుతూ మరిగించండి. షుగర్ కరిగే లోపల ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లో ఒక 4-5 టేబుల్ స్పూన్ల పాలు వేసుకోండి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల మ్యాంగో ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. ఒకవేళ మీకు మ్యాంగో ఫ్లేవర్ కనుక అవైలబుల్గా లేకపోతే వెనిలా ఫ్లేవర్డ్ కస్టర్డ్ పౌడర్ అయినా వేసుకోండి. పాలను ఉండలు కట్టకుండా కలుపుకొని ముందుగా మనం మరిగిస్తున్న పాలల్లో వేసుకొని నెమ్మదిగా ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి కస్టర్డ్ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించండి. ఇందులో అయితే మనం ఏ క్రీమ్ కానీ కండెన్స్డ్ మిల్క్ కానీ యూస్ చేయడం లేదు. ఈజీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కస్టర్డ్ బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు బాగా పండిన ఒక మామిడికాయ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. మ్యాంగో అయితే చాలా స్వీట్గా ఉన్నది తీసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక 10-15 జీడిపప్పులు, ఒక 5-6 బాదం పప్పులు వేసుకుని మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టండి. పౌడర్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉండాలి. దాంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మ్యాంగోని ఎంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటే అంత బాగుంటుంది ఐస్ క్రీము. ఇప్పుడు దాంట్లోనే ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ వేసుకుని తర్వాత ఒక చిన్న కప్పు కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకోండి. ఒకవేళ షుగర్ కనుక సరిపోకపోతే కొంచెం పంచదారను కూడా యాడ్ చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మళ్ళీ హై ఫ్లేమ్లో బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మ్యాంగో పేస్ట్ని మొత్తం వేయండి. పైన డ్రై ఫ్రూట్స్ పీసెస్ వేసుకోండి. కాజు, బాదం, వాల్నట్ నేనైతే ఇవి వేసాను. మీరు మీ ఇష్టమైనవి వేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఒక చిన్న కవర్తో ర్యాప్ చేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక 5 to 6 hours ఉంచండి. తర్వాత కూల్ కూల్గా ఎంజాయ్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా చాలా చల్లగా ఐస్ క్రీమ్ తినాలని అనిపించినప్పుడు ఈ మ్యాంగో ఐస్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.